కావలిపట్నంలోని అన్న క్యాంటీన్ను కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఉన్న సిబ్బందిని ప్రతిరోజు ఎంతమంది భోజనానికి వస్తున్న వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. అంతేగాక రికార్డులను తనిఖీ చేసి నాణ్యమైన ఆహారం అందించాలని పేర్కొన్నారు. అన్న క్యాంటీన్లో ఉన్న సమస్యలను అక్కడ ఉన్న సిబ్బంది మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకురావడంతో స్పందించిన కమిషనర్ వెంటనే చర్యలు తీసుకుంటామని వివరించారు.
మీరు ఇక్కడేనా?
నేను ఇక్కడే ఉంటున్నాను సార్.
అంటే ఇప్పుడు మీ మనుషుల్ని మీరు ఫస్ట్ అక్కడి నుంచి తీసుకొచ్చినారు కదా, నెల్లూరు, ఒంగోలు నుంచి.
అది కాదు సార్, ఇది మా వైఫ్.
ఆహా, ఓకే.
వీళ్ళు మాత్రం లోకల్ వాళ్ళే, ఇక్కడ వాళ్ళే. అంటే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంకోటి ఇది కాలువ తీసింది సార్. అటు పక్క నుంచి మనకి బయట నుంచి మున్సిపాలిటీ వాటర్ అటు ఒక ట్యాంక్ నుంచి అటు వస్తుంది.
ఇక్కడేనా పెట్రోల్ బంక్? చూడు ఒకసారి చూడు, నేను పెడతాను, ఫోటో పెడతాను. అన్న క్యాంటీన్లో పేవర్స్ తర్వాత వాటర్ రావట్లేదట ఇక్కడికి. అన్న క్యాంటీన్ సంపుకి మనం ఇచ్చాం కదా.
సార్, వాళ్ళ
మీరు ఇక్కడేనా?
నేను ఇక్కడే ఉంటున్నాను సార్.
అంటే ఇప్పుడు మీ మనుషుల్ని మీరు ఫస్ట్ అక్కడి నుంచి తీసుకొచ్చినారు కదా, నెల్లూరు, ఒంగోలు నుంచి.
అది కాదు సార్, ఇది మా వైఫ్.
ఆహా, ఓకే.
వీళ్ళు మాత్రం లోకల్ వాళ్ళే, ఇక్కడ వాళ్ళే. అంటే వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంకోటి ఇది కాలువ తీసింది సార్. అటు పక్క నుంచి మనకి బయట నుంచి మున్సిపాలిటీ వాటర్ అటు ఒక ట్యాంక్ నుంచి అటు వస్తుంది.
ఇక్కడేనా పెట్రోల్ బంక్?